దెంగిందనుకో మూడు దిక్కులా పడతావు. నాతోని కామెడీ చేయకు కాకు, కంత్రి నా కొడుకు, నువ్వు చూస్తే గిట్నే కనపడతా. భూమి మీద ఇంత లేవు, కుర్చీ తాతతోటి కామెడీయా?
ఓయో
ఎవరిని పంపుతా పంపుబే, ఆ కుర్చీని మడతబెట్టి విరిగిపోయినాయి.
జరిగా కచరా ఏ బరే
ఇది నాకు నచ్చలా.
ఏ తాత తాత ఆగా ఆగా.
నీకైతే బయటకు పోలేకపోతే ఇరగదేంత కుర్చీ.
ఆ కుర్చీని మడతబెట్టి మడతబెట్టి మడతబెట్టి.
నా నవ్వుకే దడుచుకుంటారు బాబాయ్.
ఎవరిని పంపుతా పంపుబే, ఆ కుర్చీని మడతబెట్టి.
నా శరీరంలోని బలమంతా ఏళ్ళ తీసుకొచ్చి నీ బొడ్ల గుచ్చిందనుకో గుంజుతే పేగులు వెళ్తాయి.
తాత ఒక్కసారి స్టార్ట్ చేసే ముందు కొత్తగా పరిచయం ఏం లేను, అందరికి పరిచయమే. ఒకసారి చెప్పుకో.
ఏంది నా బయోడేటా?
ఎస్,
ఆ కుర్చీని మడతబెట్టి.
My name is the Sheikh Ahmed Pasha. My proper as Warangal. Our education 1981, state second rank, intermediate pass.
My name is the Sheikh Ahmed Pasha. My proper as Warangal. This time my missus. ఆ కుర్చీని
But I am unemployed, not worried the my life. Any type lifelong happy life to me. Me then the married, single daughter, 3 sons, 4 members. My children always married because the me grandpa. నా జీవితం విచిత్రమైంది. ప్రతి అడుగు ఖతర్నాకే. నా ప్రతి అడుగు చాలా డేంజర్. నేను ఎవరినన్నా టార్గెట్ చేసిందనుకో
నాకు ఎదురొచ్చిన వాడికే రిస్క్, నేను ఒకడికి ఎదురెళ్ళినా వాడికే రిస్క్. తొక్కి పడా.
వాని మీద నా ఫుల్ కాన్ఫిడెన్స్ పెడతా. ఒక్కరోజు వెయిట్ చేస్తా, ఒక వారం ఆగుతా, ఒక నెల ఆగుతా, ఒక సంవత్సరం ఆగుతా.
ఎందుకు
వాడే నా ముంగటికొస్తాడు. బాగా పాషాబాయి కుజ్వీ కర్లేవ్. అది మన డేర్ అండ్ నక్ష.
అసలు దేవుడు
వీడు వస్తుండు బాబాయ్ నీ ముందు.
ఆ కుర్చీని మడతబెట్టి మడతబెట్టి
ఏం కావాలా?
ముందలు రమ్మన్నారు కదా.
అయితే ఇప్పుడు నీకేం కావాలా?
ఏమొద్దు,
దెంగిందనుకో మూడు దిక్కులా పడతావు.
మడత పెట్టి కొట్టిండు అనుకో.
కుర్చీ అవసరం లే నీకు, చెయ్యి చాలు.
చెయ్యి ఏళ్ళు
చెయ్యి కూడా అవసరం లేదు, ఒక్క ఏళ్ళు చాలు. నా శరీరంలోని బలమంతా ఏళ్ళ తీసుకొచ్చి నీ బొడ్ల గుచ్చిందనుకో గుంజితే పేగులు వెళ్తాయి. Not the joke.
Serious.
Serious.
నా
Kamal Haasan Bharateeyudu cinema చూసావా? భారతీయుడు ఇండియన్ మూవీ కమల్ హాసన్.
చూడలే.
ఇలా పెట్టి ఇలా గుచ్చుతాడే, ఈయన కూడా ఆ జనరేషనే.
ఎక్కడ నరాలు అక్కడ బంద్ అయిపోతాయి.
అయితే డాక్టర్ దగ్గర అవసరం లేదన్నమాట.
డాక్టర్ ఎవడు? ఎవడే వాడు చదువుకొని డాక్టర్, MBBS.
ఆ!
నేను Never.
నువ్వు FRCS.
నాతోని కామెడీ చేయకు కాకో, కంత్రి నా కొడుకు, నువ్వు చూస్తే గిట్నే కనపడతా. బక్కగా పాసు పండ్లు, ఊసిపోయిన పండ్లు, వంకెర ముక్కు, కాలిపోయిన చెవు, గట్టిగా గడిపతే బిల్డింగ్ నిలబెడితే అటే పోయేటోడు అని అనుకోకు. సింగల్ పంచ్ దెంగిందనుకో మీ అమ్మ ఎడుతుంది నేను అన్నందుకు, అట్లా పడుతుంది ఈ పంచ్.
ఆ కుర్చీని మడతబెట్టి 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 మడతబెట్టి
నాతోని కామెడీ వద్దు.
హ్మ్.
కుర్చీని మడతబెట్టి
తర్వాత నేను అన్న డైలాగులు అంతా చూసేటోళ్ళు డబ్లింగ్ చెప్పుకోవాలి.
నా నవ్వుకే దడుచుకుంటారు బాబాయ్.
ఆ!
ఎవరిని పంపుతా పంపుబే.
ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
ఆ కుర్చీని మడతబెట్టి
పాతాళ భైరవిలో ఎస్వి రంగారావు నవ్వు నీది ఒకటే కదా.
యా జగజ్జంటీలు జగజ్జత్రిలు డింబక, అది నా క్యారెక్టర్.
సాహసం చేయరా డింబక.
చుట్ట తాగుతాడు చూసినావు ఎస్వి రంగారావు జగజ్జంత్రిలా.
ఆ!
బిజిలీ కత్తులు రత్తాయాల, నేనున్నంత వరకు నీకేం రంది లేదని వాడు తొడ మీద కూకుండా పెట్టుకుంటాడు. ఎవరిని?
ఎవరిని?
జయలలితను.
అవునా?
రజనీకాంత్ లేక సిగరెట్ తాగల.
ఓ ఒకని స్టైల్ మనకు అవసరంలా, మనది మనకే,
మన అంతే.
మన స్టైల్ సింపుల్.
ఇందాక కాదు, ఇందాక అన్నావు కదా! బక్కోని ఉన్నా అని. పొట్టోన్ని ఉన్నా నాతో వద్దు.
అయితే ఏం చేస్తావు? ఆహా, అట్లా ఏమున్నది నా బొచ్చు, అంటే బొక్కలు కూడా గట్టిగా లేవు. ఇగో
బొక్కలు లేవా?
ఏమున్నది, కోస్తే 20 కిలోల కూరేలేదు.
ఇగో కండలు. నా
వెళ్తుందా?
ఫిట్నెస్
30 ఫిట్నెస్ చూడు. ఇగో ఇది రాయి.
ఏడా ఇప్పుడు ఈ మండి తయారు చేద్దామా కోసి?
ఇది రాయి ఇక్కడ.
ఏ తాత ఏంటి రెచ్చిపోతుంది? చుట్టంత పొడవలేడు, రెచ్చిపోతుండు.
ఏమో
చుట్టూ
నీ చుట్టంతా
కుర్చీ తాత చుట్టంత పొడవలేదు, నువ్వు రెచ్చిపోతున్నా ఏంటి మహేంద్ర?
వాని చుట్ట ఇంతనే ఉంది.
ఆయన తీసేస్తా.
రాడ్డు.
ఇప్పుడు
కాదు తాత, అంతా పోనీ కానీ పాటలు వచ్చా నీకు? నీకు రాని పాటలే ఉండవు కదా.
నీకేం పాట? లైటింగ్ పాట కావాలా?
అరే అంతాక్షరి ఆడరా.
అంతాక్షరి.
ఓకే
అంతాక్షరి ఆడుకుందామా పాడుకుందామా.
మా
అమ్మా.
వీడు చక్కగా చెప్పలే, నీ మీదనే వేసేస్తుండు.
నీ మీద వేస్తున్నాడు చూడు,
చక్కగా చెప్పరా.
కాదు.
నీ దగ్గర రాగా నాకు
<laughs>
ప్లేట్ మడత పెడతాడు.
కాదు, కరెక్టే చెప్పిన. ఇగో అంతాక్షరి ఆడుకుందామా పాటలు
ఏంటది?
గొలుగుతున్న నోట్లో వీడు.
పాడుకుందామా, ఇగో వచ్చిందా?
ఇగో నీ మీద వేసేస్తుండు.
చూసావా కిలాడి
మా మా మీద వాడు.
మామ మా
ఆగా.
మనసు బడ్డానే పోరి నీ పైన, మనసు లేదా నా పైన, మంచిదాని అనుకున్నానమ్మ నిన్ను, ఎక్కడి పిచ్చిదానివమ్మా.
కాదు, అలాంటి పాటలే లేవు.
ఉండయి మన పాట.
ఓన్ ఓన్ లిరిక్స్
అలాంటివి వద్దు, అలాంటివి వద్దు.
అరే అరే ఎట్లన్నా అట్లా వాడిండు మా, ఇంకా నువ్వు వాడు
మళ్ళీ మానా
మరి మడత పెడతా.
మడత పెడతా.
చెప్పు.
ఇదే పాడు.
మామ మామ మా ఏందే ఏందే బామా
అంతేనా?
బామా.
మళ్ళీ మానేనా?
మళ్ళీ మా
నువ్వు హమ్మింగ్ చేసావా పాట పాడావా?
పాట పాడ పాడ అన్న.
ఎంత చిన్న మొక్క.
వాని చిన్నగా ఉంటుంది.
వామ్మో, నీది చిన్నగా ఉంటుందా?
అవును,
అదే మనసు
మనసు పెద్దనే ఉంది,
అట్లా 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 కాదు.
పెద్దదేనా?
విశాలంగా ఉంటది.
ఇప్పుడు ఆయన పాడిన పాట ఆ సినిమా వచ్చినప్పుడు ఈయన పుట్టిండా?
పొట్టల
నువ్వు యాడా ఉంటే ఆనే ఊటే.
మనసున ఉన్నది చెప్పాలనున్నది మాటలు రావేలా, మాటున ఉన్నది ఓ మంచి సంగతి బయటకు రాదే ఎలా, అతనిని చూస్తే రెప్పలు వాలిపోయే బిడియమా పేదెలా.
లా.
మాటలు రావే ఎలా.
లా ఇది పాట అంటే పాడు, లాత పాడు.
పాడు ఇప్పుడు.